అంతర్జాతీయ మహిళా ఉత్సవం ఏదైతే ఉందో అది జరుపుతున్నాం. ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు ఏ ఊరేగింపుల్లాగా ఏదో సాధించినట్టు వాళ్ళు గర్వంగా చేసుకుంటున్నారు, తప్పు. ఎందుకంటేనండి ఇవాళ మహిళలు లక్షలాది మంది మంది మహిళలు ఇవాళ ఏమవుతున్నారో ప్రభుత్వాల దగ్గర కూడా లెక్కలు లేవు. మన ముఖ్యమంత్రి కాదు, పోయిన ముఖ్యమంత్రి కాదు, ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా, ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా మహిళలు ఏమయ్యారో రికార్డుల్లో కూడా లేదు. మనకు కూడా ఇవాళ హోంమంత్రి గారు ఇక్కడ మహిళా హోంమంత్రి అయినా మహిళా అత్యాచారాలు ఎక్కడ తగ్గలేదు, మహిళల మీద లైంగిక వేధింపులు ఎక్కడ తగ్గలేదు, ఎక్కడా కూడా ఇవాళ దేశవ్యాప్తంగా మహిళలకి ఒక నిర్దిష్టమైనటువంటి చట్టం లేదు. ఇవాళ మగాధిపత్యం ఏదైతే ఉందో ఈ మహిళల్ని అత్యాచారం చేయడానికి ఎక్కడా వెనకాడుతలేదు. అందుకే ఇవాళ మా భగత స్త్రీల మహిళా సంఘం స్త్రీ విముక్తి మహిళలకి దేశవ్యాప్తంగా ఎక్కడ అన్యాయం జరిగినా ఎదిరించి కలపడి నిలబడి కొంకి బిగించి ఆ మహిళలకి న్యాయం జరిగే వరకు పోరాడాలని ఇలా ఈ మహిళలకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఎలా వరకట్నాలు ఉన్నాయి, వరకట్నాలు చట్టాలు ఉన్నాయి. చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ వరకట్నాల్ని తొంగలో దొక్కింది ఎవరంటే ప్రధానంగా బీజేపీ, తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీలే. ఎందుకంటే వాళ్ళ పెట్టే ఎక్కువ కట్నాలు తీసుకుంటున్నారు. ఈ మాటల వరకే చట్టాలు, చేతల కొద్దీ చట్టాలు ఏ అమలు కావట్లేదు. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, మా భగత్శ్రీల స్త్రీ విముక్తి అండగా ఉంటుందని ఇవాళ ఈ సందర్భంగా జగ్గంపేటలో మొత్తం మహిళలకు జరుగుతున్న అన్యాయాలు, మహిళలు మహిళలు గురవుతున్న అనేక అన్యాయాలకు, అక్రమాలకు, రేపులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఒక ర్యాలీ, ఒక సభ నిర్ణయించాం. భవిష్యత్తులో ఏ మహిళలకు అన్యాయం జరిగినా మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సంగీత ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలండి. ఈ రోజుల్లో మహిళలకంటూ రక్షణ లేదు. ప్రతి చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు కూడా అత్యాచారాలు చాలా భయంకరంగా జరుగుతున్నాయి. ప్రభుత్వాలు అసలు పట్టించుకునే విధానంలోనే లేరు. ఎందుకంటే ఆడవాళ్ళు ప్రతి దానికి బయటికి వెళ్తూ ఉంటారు, ఏ పనున్నా సరే. కనీసం అన్నయ్య అని పిలిచినా ఆడదానికి రక్షణ లేదు, తమ్ముడు అని పిలిచినా ఆడదానికి రక్షణ లేదు. ఈ రక్షణ లేదు, ఎందుకు లేదు అనేసి మహిళలుగా మేము అడుగుతున్నాను. ఎందుకంటే సమాజంలో ప్రతిదానికి ఆడదానికి పురుషులకి సమాన హక్కులు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. విషయం ఏంటంటే చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ ముసలోళ్ళని వీళ్ళని వాళ్ళని మీకు చాక్లెట్ ఇస్తాను, బిస్కెట్ ఇస్తానమ్మా అని చెప్పేసి వాళ్ళకి ఏం చేస్తున్నారంటే అత్యాచారం చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ పట్టించుకుంటుందా? పట్టించుకోవట్లేదు. తన అదే తన కూతురుకో తన భార్యకో ఎవరికైనా జరిగిందంటే తను అసలు తట్టుకోలేడు. ఎందుకు తట్టుకోలేడు? అలాంటి మనుషులు అందరూ ఆడవాళ్ళు కాదా అని నేను ఈ రోజున గవర్నమెంట్కి నిలదీస్తున్నాను.
కాబట్టి ఆడవాళ్ళకి రక్షణ కల్పించాలని, ఆడవాళ్ళకి చట్టాలు కల్పించాలని, లేని పక్షంలో మేము గట్టిగా పోరాటం చేస్తానని నేను ముందుకు వస్తున్నానండి. ఏ ఆడదానికైనా అన్యాయం జరిగిన తర్వాత ఎవడైనా పట్టించుకోకపోతే తరిమి తరిమి ఎరి ఎగిరెగిరి తన్నుతానని నేను మాటిస్తున్నానండి ఈ మహిళా సంఘం దినోత్సవం సందర్భంగా. ఎందుకంటే ఈ రోజుల్లో మద్యపానం చాలా ఎక్కువైందండి. ఈ మద్యపానం తాగి ప్రతి మొగోడు ఆడదానికి కొట్టడం జరుగుతుంది. కూతురు అని కూడా తెలియకుండా కూతుర్ని కూడా పాడు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మహిళలకు రక్షణ అనేది కావాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. మహిళలకు న్యాయం జరిగే వరకు అర్ధరాత్రి ఒంటి గంట అయినా నేను పోరాటం చేస్తానని తెలియజేస్తున్నానండి.